Audio Jungle.
N N News.
నా పేరు ఇక్కడ శ్యామ్ సుందర్. నేను ఇక్కడ పిఎస్సి ఫిజిక్స్ పీజీటీగా పనిచేస్తున్నాను. గత రెండు సంవత్సరాల నుంచి మరి మేడం గారు వచ్చిన కాడ నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల మీద తీవ్రమైనటువంటి పదజాలాన్ని ఊహిస్తూ వారి మీద భేషజాలను ప్రదర్శిస్తూ వారిని చాలా రకాల మరి మానసిక వేదనకు గురి చేస్తున్నారు. అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా వారిని దుర్భాషలాడుతున్నారు. ఆ క్రమంలోనే భాగంగా ఈరోజు మరి మా సహ ఉపాధ్యాయుని లావణ్య గారు ఆత్మహత్యా ప్రయత్నం చేశారు. వృత్తిలో ఆవిడ ప్రాణాన్ని మరి ఆయన భర్తగా రక్షించుకోవడం జరిగింది. మాకు మార్నింగ్ నుంచి కూడా ఇప్పటికి కూడా గుండె దడదడలాడుతుంది. ఆ ఒక క్షణంలో లేట్ అయితే ఏం జరిగేదా అని. అయితే ఆమెను ఆమెను కొంతమంది ఉపాధ్యాయులు ముఖ్యంగా ఆవిడ టార్గెట్ చేసి ఈవిడ కావాలని ఉన్నా లేకపోయినా కూడా ఆవిడ మీద కొంతమంది ఉపాధ్యాయుల మీద తీవ్రమైనటువంటి ఆ కూడా మరి గతంలో పనిచేసిన పాఠశాలలో కూడా ఈవిడ మీద చాలా మరి ఈ రకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరి మీద ఈ కక్ష సాధింపు చర్యలు మరి చాలా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఆవిడ్ని తక్షణం ఈ స్కూల్ నుంచి మరి బదిలీ చేయడం జరగాలి అని చెప్పేసి మరి అధికారులు కోరుకుంటున్నాను. అధికారులు వచ్చే వరకు కూడా ఇక్కడ మా నిరసన అనేది కంటిన్యూ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సత్యనారాయణ, జడ్పీ హై స్కూల్ ముంగండలో స్కూల్ అసిస్టెంట్ గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నేను ఇక్కడికి రెండు వేల ఇరవై మూడులో జూన్లో ఇక్కడికి మరి బదిలీపై రావడం జరిగింది. అదే సందర్భంలో ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయురాలుగా కనకదుర్గ మేడం గారు కూడా మరి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. నేను జాయిన్ అయిన కొన్నాళ్ళకు ఒక రెండు మూడు నెలల తర్వాత ఇక్కడ మాకు ఉపాధ్యాయులు ముప్పై మంది పనిచేస్తున్నాం. ఇందులో ఈ ముప్పై మంది మీద కూడా అప్పటి నుంచి కూడా వేధింపులు మరి మొదలయ్యాయి. అయినా మరి మేడం గారిని మేము నేను స్టా యాజ్ ఏ స్టాఫ్ సెక్రటరీగా ఆ ఉపాధ్యాయులకి ఆ ప్రధాన ఉపాధ్యాయులు అనుసంధానకర్తగా ఉంటూ నేను ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను పరిష్కరించేవాడిని. కానీ గత సంవత్సరంలో ఉపాధ్యాయుల మీద చాలా ఒత్తిడి, వేధింపులు ఎక్కువగా జరగడం వల్ల మరి ప్రధాన ఉపాధ్యాయుల మీద ఉపాధ్యాయులు అందరూ కూడా ముప్పై మంది కూడా సంతకాలతో మరి ఈవిడ మీద కంప్లైంట్ రాసి ఆర్జేడీ గారికి, డిఓ గారికి మరి ఇచ్చే తరుణంలో ఇద్దారనుకుని ఆవిడ మీద మేము ప్రయత్నం చేశాం. కానీ కొంతమంది ఉపాధ్యాయులు దీంట్లో మరి మనమంతా కుటుంబ సభ్యులము, ఏదన్నా సమస్య వస్తే ఇక్కడ మనం పరిష్కరించేవాళ్ళు, కానీ ఇలాగా మన హెచ్ఎం గారి మీద ఎలాగ ఇవ్వడం అది సబబు కాదని కోరి ఉన్నారు. కానీ మేము అప్పుడు మేము తగ్గడం జరిగింది. అప్పుడు రాజీ చేశారు. మరి ప్రధాన ఉపాధ్యాయుల వారు ఇంకా మహిళా ఉపాధ్యాయుల మీద కానీ ఉపాధ్యాయుల మీద కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో మేము మీ మీద హెరాస్మెంట్ ఉండవు, వేధింపులు ఉండవు, మీరు చక్కగా పనిచేసుకోవచ్చు అని వారు మాకు రాసిచ్చి ఉన్నారు. మినిట్స్ బుక్లో రాశారు. అలా మేము ఇచ్చిన ఆ కంప్లైంట్ కూడా మా దగ్గర అది ఉంది. మరి అన్ని మళ్ళీ మర్చిపోయి మామూలుగా మళ్ళీ వేధింపులు మొదలయ్యాయి. ముఖ్యంగా మహిళా టీచర్ని మరి వేధించడం ఆవిడ టార్గెట్ పెట్టుకున్నారు. ఇందులో భాగంగానే ఆ దీంట్లో పనిచేస్తున్నటువంటి బిఎస్డి లావణ్య ఆ బయాలజికల్ సైన్స్ ఉపాధ్యాయుని మరి ఆవిడ వేధింపులు గురిలేక గురి గురై మానసిక ఒత్తిడికి గురై ఈ సంవత్సరంన్నరలో రెండు సంవత్సరంలో ఈవిడ ఒత్తిడికి హెరాస్మెంట్కి ఒత్తిడికి గురై టూ టైమ్స్ పాపం మా ఆవిడ కూడా అబార్స్మెంట్ అబార్స్ కూడా అబార్స్మెంట్ కూడా అయిందని అబార్షన్ అయిందని ఆవిడ ఉపాధ్యాయుల వద్ద నేను మరి తెలియచేస్తున్నారు. ఈ సందర్భంలో మరి ఆవిడ్ని మళ్ళీ వేరే పాఠశాలకి డిప్యూటీ డిప్యుటేషన్ ఆర్డర్ లేకుండా డిప్యుటేషన్ వేయి వేయటంలో హెచ్ఎం గారు తీవ్ర ఒత్తిడి చేసి వారాలుగా వెళ్ళమని కోరున్నారు. మరి ఈ సందర్భంలో ఆవిడ ఆర్డర్ లేకుండా వెళ్ళాలని వారు అన్నారు. మరి ఆవిడ ఈ మానసిక ఒత్తిడికి బాగా గురి అయిపోయి గత రాత్రి మరి ఐదు ఆరు గంటల మధ్య తన అమలాపురం తన ఇంట్లో భర్త లేని సమయంలో మరి ఆవిడ ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఆవిడ మళ్ళీ మేము ఆ ఆత్మహత్య ప్రయత్నంలో ఆవిడ గ్రూప్ కాల్లో మరి ఉదయం చేయటం వల్ల గ్రూప్లో కాల్ చూసాం. మేము చూస్తే అలర్ట్ అయ్యి వెంటనే అక్కడ మా సోదర ఉపాధ్యాయులు అక్కడ అమలాపురం నివాసం ఉంటున్నటువంటి కుమార్ గారు ఇంకా అయితే చాలా మంది ఉపాధ్యాయులు వెళ్ళి అక్కడ స్థానికులతో కలిసి ఆ యొక్క మరి ఆ యొక్క తలుపుల్ని తీసి ఆవిడ్ని క్షణం ఒక రెండు క్షణాలు ఉంటే మరి ఆ ఉపాధ్యాయుని మనకు దూరం అయ్యేది, ఆవిడని రక్షించడం జరిగింది. మరి ఈ విధంగా ఆవిడ ఇప్పుడు ఆసుపత్రిలో ఉండి కోలుకుంటున్నారు. ఏదైనప్పుడు కూడా ఈ విధంగా ఈ పాఠశాల యందు మరి ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి కష్టపడి పనిచేస్తున్నాం. ఉదయం ఎనిమిది గంటలకు వస్తున్నాం, తొమ్మిది తొమ్మిది గంటలు తొమ్మిది నైన్ టు ఫోర్ అయినా ఎయిట్ ఎయిట్కి వచ్చి సాయంత్రం ఐదు వన్ అవర్ మరి చదువులో వెనకబడిన విద్యార్థులకి నాలుగు టు ఐదు గంటల వరకు ఉపాధ్యాయులు అందరూ కూడా తన ఉన్న కుటుంబ సమస్యలు అన్ని పక్కన పెట్టి ఇక్కడ ఎంతో కష్టపడి పనిచేస్తున్నా సరే సదరు ఉపాధ్యాయులు మరి హెచ్ఎం గారు ఉపాధ్యాయుల మీద మరి ఇంత బాధాకరమైనటువంటి హెరాస్మెంట్ వేధింపులు మరి జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోజు మేము ఇక్కడ చర్యకు పూనుకున్నాం. ఆవిడ మీద చర్య తీసుకోవాలి. ఆవిడ మీద చర్య తీసుకుని ఉపాధ్యాయులు ఆవిడ నుంచి మమ్మల్ని బారిని వేధింపుల నుండి మమ్మల్ని బారి కావాలి.